ఉత్తరం చూద్దామండి. సుకన్య బెంగళూరు నుంచి రాస్తున్నారు. మనసుని ఏకాగ్ర చిత్తంలో ఉంచటం ఎలా తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మనస్సును ఏకాగ్ర చిత్తంలో ఉంచేదే తపస్సు. మనసశ్చ ఇంద్రియాణం ఐకాగ్ర్యం పరమం తప ఉచ్యతే శాస్త్రం చెప్పింది. మనస్సును ఇంద్రియములను ఏకము చేయటమే తపస్సు. మనయేవ మనుష్యానాం కారణం బంధమోక్షయోః. అన్నింటికీ కారణం ఏమిటి అంటే మనస్సే. ఈ మనస్సు ఎటువంటిది అంటే ఇది కోతి లాంటిది అన్నాడు శంకరాచార్యుల వారు శివానందలహరి స్తోత్రంలో. ఎంత చమత్కారంగా చెప్తాడు అంటే, ఓ శంకర, నువ్వు బిచ్చగాడివి, ప్రతి బిచ్చగాడి దగ్గర ఒక కోతి ఉంటుంది, నీ దగ్గర కోతి కనిపిస్తలేదు, ఎందుకంటే కోతి ఉంటేనే బిచ్చం అడుక్కుంటూ ఉంటారు. ఓ శంకర, నీ దగ్గర కోతి లేదు కాబట్టి నా దగ్గర ఒక కోతి ఉంది, నీకు ఇస్తా, నా మనస్సు అనేటువంటి కోతిని నీకు ఇస్తా, అది నీ దగ్గరైతే బాగుంటుంది, నా దగ్గరైతే బాగుండట్లేదు అంటాడు. ఎంత అంతరార్థం ఉంది అంటే, నా మనస్సు చాలా చపలమైనటువంటిది, చాలా ఎగురుతూ ఉంటుంది, ఇట్టి మనస్సును ఈశ్వరుడికి అర్పిస్తే అది స్థిరంగా ఉంటుంది అని శంకర భగవత్పాదుల వారి యొక్క భావన చమత్కారంగా చెప్పారు. ఇక్కడ మనస్సును ఏకాగ్రం చేయటం అంటే మనస్సును ఇంద్రియములు ముఖ్యంగా. ఇప్పుడు మంచి వాసన రాగానే ముక్కు అక్కడికి వెళ్ళిపోతుంది, అలాగే మంచి దృశ్యం చూడగానే కళ్ళు అక్కడికి వెళ్ళిపోతాయి, ఏదైనా మంచి పదార్థం చూడగానే నోట్లో నాలుక నీళ్ళు ఊరుతూ ఉంటాయి. అంటే మంచి సంగీతం వినగానే చెవు అక్కడికి వెళ్ళిపోతుంది. అంటే అర్థం ఏమిటి అంటే ఇంద్రియాలన్నీ కూడా దాని వైపు వెళ్తూ ఉంటాయి. ఈ ఇంద్రియాలను ప్రచోదింపజేసేటువంటిది ఏమిటి అంటే లోపల మనస్సు. ఎప్పుడైతే ఈ మనస్సును ఇంద్రియములను ఒకటి చేస్తామో అప్పుడు మనకు ఏకాగ్రత వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మనస్సు ఏమిటి అంటే ఇట ఇలా చూస్తూ కూర్చుంటాము, ఏదో ఆలోచిస్తూ కూర్చుంటాము. మన కళ్ళ ముందు నుంచి ఎవరో ఒక వ్యక్తి వెళ్ళిపోయాడు, మనం చూస్తూనే ఉన్నాం. ఎవరో ఒక వ్యక్తి వచ్చాడు, వచ్చి ఏమండి ఇంతకుముందు ఒక వ్యక్తి ఇటు నుంచి వెళ్ళారు కదా అంటే, నేను చూడలేదండి అంటాం. అదేమిట్రా గుడ్లగూబలాగా కళ్ళు తెరిచే ఉన్నావు, చూడలేదంటావు, నీ ముందు నుంచే కదరా వెళ్ళిపోయింది ఇప్పుడు అంటే, ఏమన్నా కనిపించలేదు అంటాడు. ఇక్కడ కనిపించలేదనేటువంటి మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఇతని కళ్ళు తెరిచే ఉన్నాడు, ఆ వ్యక్తి కనిపించలేదు. కారణం ఏంటంటే ఇతని మనస్సుకు కంట్లు అనేటువంటి ఇంద్రియాలకు కనెక్షన్ కట్ అయిపోయింది. కళ్ళు చూస్తున్నాయి కానీ మనస్సు అనేటువంటిది ఏదో ఆలోచనలో ఉంది. మనస్సు ఏదో ఆలోచనలో ఉన్నప్పుడు ఈ కనులు చూస్తున్నప్పుడు కూడా మనకు దృష్టి పనిచెయ్యదు. కనులు పనిచేయాలంటే మనస్సుతో కలిస్తేనే కళ్ళు పనిచేస్తాయి. ఇంద్రియాలతో మనస్సు అటాచ్ అయితేనే అన్ని ఇంద్రియాలు బాగా పనిచేస్తాయి. మంచి బాధలో ఉన్నప్పుడు మంచి పదార్థం పెడితే తింటామా? ఎంత మంచి పదార్థం పెట్టినా కానీ ఆకలి అవ్వట్లేదు అండి అంటాం. ఎందుకు అంటే మనస్సు బాగాలేదు. అక్కడ మనస్సు బాగాలేనప్పుడు నాలుక కూడా చేదుగానే ఉంటుంది. మనస్సు బాగాలేనప్పుడు ఏది నీకు ఆనందంగా ఉండదు. ఇటువంటి మనస్సు బాగుండాలి అంటే ముఖ్యంగా ప్రాణాయామం ఒకటి, దీని శ్వాసతోని అనులోమ విలోమ ప్రాణాయామాలు ఇప్పుడు చాలామంది సాధన చేస్తున్నారు, అదొకటి. ఇంకొకటి ఏమిటి అంటే ఏదైనా గురువుల దగ్గరికి వెళ్ళి సగుణ ధ్యానం నేర్చుకోవాలి. ఇప్పుడు ఏదైనా మంత్రం చేసేటప్పుడు మంత్రానికి ధ్యానం అని చెప్తారు. ఆ ధ్యానం అంటే ఉదాహరణకు విష్ణు సహస్రనామం తీసుకున్నాం. విష్ణు సహస్రనామంలో అస శ్రీ విష్ణు సహస్రనామ మంత్రస్య భగవాన్ వేదవ్యాస ఋషి అన్ని చెప్పిన తర్వాత ధ్యానం అని చెప్పినప్పుడు క్షీరోదన్వత్ ప్రతేశే శుచిమణి విలసే సైకతే మౌక్తికానాం అని చెప్పి శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని మన పెదవులు చదువుకుంటూ వెళ్ళిపోతాయి. నేనేమంటా అంటే పెదవులు చదువుకోవటం కాదు, శాంతాకారం భుజగశయనం పద్మ అన్నప్పుడు ఈ లోపల మన పెదవులు చదువుతున్నప్పుడు మన మనస్సులో ఈ ఆకారం అనేటువంటిది స్ట్రక్చర్ కనిపించాలి. అప్పుడు ఆ స్ట్రక్చరును మన మనస్సులో పెట్టుకొని ఆ మనస్సు అనేటువంటి దాన్ని ఆ విగ్రహం మీద పెట్టినట్లయితే అప్పుడు ఒక్క నిమిషమైనా మనకు ఏకాగ్రత కుదురుతుంది. ఇది సాధన. ఇటువంటి సాధన ప్రతినిత్యం కనుక చేస్తూ ఉంటే తప్పకుండా మనస్సు కుదురుకుంటుంది. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కూడా ఆ గుళ్ళో కూడా కళ్ళు తెరిచి దర్శించండి. కనులు తెరిచి ఎదురుగా ఉన్నటువంటి మూర్తిని ఆపాదమస్తకంగా చక్కగా దర్శనం చేసి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి కూర్చొని కళ్ళు మూసుకుంటే అప్పుడు లోపల కూర్చున్న మూర్తి మనకు కనిపించాలి. అది ఏకాగ్రత. ఇటువంటి సాధనలన్నీ చెయ్యండి. రజోగుణ ప్రవృత్తిగా ఉండేటువంటి ఆహారాన్ని మానేయాలి. తమోగుణాన్ని ఇచ్చేటువంటి ఆహారం తినకూడదు. ఆహార నియమం చాలా ముఖ్యం. ఆహార నియమము, సత్సాంగత్యము, సద్గురువు, ఈ ముగ్గురి వల్ల ఏకాగ్రత అనేటువంటిది వస్తుంది. ఇది క్రమ సాధన.
మరో ఉత్తరం చూద్దామండి.